నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎట్టకేలకు రెండున్నరేళ్ల తర్వాత ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు అసెంబ్లీలో అడుగుపెట్టారు. నాడు వైసీపీ నేతలు చేసిన అవహేళనలు, అవమానాలను తట్టుకోలేక సీఎంగానే మళ్లీ అడుగు పెడతానని రెండు వేల ఇరవై ఒకటిలో చంద్రబాబు శపథం చేశారు. కౌరవ సభను గౌరవ సభగా మార్చి అప్పుడే అసెంబ్లీలో అడుగు పెడతానని అన్నారు. చెప్పినట్టుగానే చారిత్రాత్మక విజయంతో సభలోకి అడుగుపెట్టారు. శపథం నెరవేరిన వేళ సగౌరవంగా ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టిన తీరు కనిపించింది. అసెంబ్లీలోకి అడుగు పెడుతూ సభ్యులకు సీఎం చంద్రబాబు అభివాదం చేశారు. సభలోకి ప్రవేశించిన చంద్రబాబుకు అపూర్వ స్వాగతం లభించింది. నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ మంత్రులు, TDP ఎమ్మెల్యేలు సభలో ప్లకార్డులు ప్రదర్శించారు. చంద్రబాబుకు జయ జయధ్వానాలు పలుకుతూ నినాదాలు చేశారు. ఈ ఫోటో చూసిన తమ్ముళ్లు ఉద్వేగానికి లోనయ్యారు. ఎన్నో అవమానాలను ఎదుర్కొని విజయ గర్వంతో సభలోకి అడుగుపెట్టిన ఓ పోరాట యోధుళ్లాగా చంద్రబాబు నాయుడు కనిపించారని TDP నేతలు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP ఇరవై మూడు సీట్లకే పరిమితం కావడంతో అసెంబ్లీలో వైసీపీ నేతలు దారుణంగా ప్రవర్తించారు. నాడు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలోకి వెళ్లిన చంద్రబాబు పైన వ్యక్తిగత దూషణలకు దిగారు. తన సతీమణి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడారు. నాడు సీఎం హోదాలో ఉన్న జగన్ కూడా విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు టార్గెట్గా రెచ్చిపోయేవారు. రాజకీయాల్లో అత్యంత సీనియర్గా ఉన్న చంద్రబాబును ఏమాత్రం లెక్క చేయకుండా వైసీపీ సభ్యులు వ్యక్తిగత విమర్శలు చేసేవారు. సభా సాంప్రదాయాలను తొంగలో తొక్కిన అధికార పక్ష వైఖరిని నిరసిస్తూ చంద్రబాబు నాయుడు అసెంబ్లీని బహిష్కరించారు. కౌరవ సభలో తాను ఉండలేనని, గౌరవ సభలో సీఎంగా తిరిగి వస్తానని ప్రతిజ్ఞ చేసి వెళ్లిపోయారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు తన రాజకీయ ప్రత్యర్థులను ఎన్నికల్లో మట్టి కరిపించడమే కాకుండా కనీసం విపక్ష హోదా కూడా లేకుండా చేసి విజయ గర్వంతో అసెంబ్లీలో అడుగుపెట్టారు. మొన్నటి ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అఖండ విజయం సాధించింది. నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిచి చరిత్ర సృష్టించింది. అంతేకాదు, నాడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయన్న అధికార మదంతో ప్రవర్తించిన వైసీపీ ఐదేళ్ల తర్వాత పాతాళానికి పడిపోయింది. అవినీతి, అరాచక పాలన, కక్ష సాధింపు రాజకీయాలతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని అధపాతాళానికి పడిపోయింది. ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. అందులో ఎందరుంటారో ఎందరు వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి. అధికార మదంతో వ్యవహరిస్తే ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో తెలుసుకుని ఇకనైనా జాగ్రత్తగా మసులుకోవాలని పలువురు వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.